నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి rk roja Chandrababu Naidu గారిని విమర్శిస్తూ సోషల్ మీడియా వేదికగా ఒక ట్వీట్ చేసింది. మరి అసలు ఆ ట్వీట్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న నేపథ్యంలో ఈ thalliki vandanam స్కీమ్ని ప్రవేశపెట్టారు సార్. మరి అందరి తల్లుల ఖాతాలోకి నిధులు జమ అవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే రోజా గారు ఒక ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. అసలు సూపర్ సిక్స్ హామీలు అంటూ మీరు చెప్పారు, కానీ వేటిని అమలు చేయలేదు. ఇంకా ఈ thalliki vandanam పథకానికైతే కఠినమైనటువంటి రూల్స్ పెడుతున్నారు. అసలు అందరికీ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి కొందరికే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి ఏంటి చంద్రబాబు నాయుడు గారు అంటూ ప్రశ్నిస్తూ ట్వీట్ని పెట్టింది. ఈ ట్వీట్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
అంటే మీరు పిలిస్తే నేను అనుకున్నాను ఏదన్నా మంచి సబ్జెక్ట్ గురించి అడుగుతారేమో, కొంచెం ఏదన్నా నాకు తెలిసింది చెబుదాము అని నేను వచ్చి కూర్చుంటే మీరు ఆ రోజా పెట్టిన పనికిమాలిన ట్వీట్ గురించి మీరు విశ్లేషణ చేయమని అడుగుతూ ఉన్నారు. అది వాస్తవంగా ఎటు నుంచి ఎటు చూసినా కానీ అదొక పనికిమాలిన ట్వీట్. నీకేంటి బాధ ఏంటి? What is your problem? నీకు thalliki vandanam అమలు చేయకపోతే నిన్నటి వరకు మీ పార్టీ వాళ్ళందరూ బోర్న ఏడ్చారు, అస్సలు అమలు చేయటం లేదు, సూపర్ సిక్సో సూపర్ సెవెనో అని ఎగతాళి చేస్తూ మాట్లాడారు. ఈ రోజున thalliki vandanam ఇంప్లిమెంట్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. thalliki vandanam ఇంప్లిమెంట్ చెయ్యటం కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుని, బ్లండర్ మిస్టేక్ని. బ్లండర్ మిస్టేక్ అంటే ఏంటో తెలుసా? ఎంత పెద్ద మిస్టేక్ చేశాడో తెలుసా? ఒక తల్లికి ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ముగ్గురు కాదు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి. జగన్మోహన్ రెడ్డి ఏమడిగాడో తెలుసా? నీ ఇద్దరు పిల్లల్లో నీకు ఎవరు ముఖ్యమో నువ్వే తేల్చుకో అని తల్లిని అడిగాడు. తల్లికి చెప్పాడు. అంటే ఇద్దరు పిల్లలుంటే, ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా, నలుగురు పిల్లలున్నా, పది మంది పిల్లలున్నా తల్లి తన ప్రేమని ఆ పది మందికి సమానంగా పంచుతుంది. అటువంటి పవిత్రమైన మాతృమూర్తిని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి అడిగాడు. ఏమని అడిగాడు? నీ ప్రేమని ఒక్కళ్ళకే పంచిపెట్టాలి, ఈ ఇద్దరు పిల్లల్లో నీకు ముఖ్యం ఎవరో నువ్వు నిర్ణయించుకో అని చెప్పి దుర్మార్గమైన అతి కిరాతకమైన పరీక్షని ఒక తల్లికి పెట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున తల్లికి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి thalliki vandanam పథకాన్ని అమలు చేస్తున్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఎంత తేడా ఎంత తేడా ఉందో చూడు. ఆ రోజున ప్రతి తల్లి కూడా ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఇంకా అంతకుమంచి ఎక్కువ పిల్లలున్న ప్రతి తల్లి కూడా బాధతో విలవిలలాడిపోయింది. ఈరోజు ఆ బాధకి చంద్రబాబు నాయుడు పరిష్కారం కనిపెట్టి thalliki vandanam పథకాన్ని ఎంతమంది పిల్లలున్నా పర్వాలేదు తల్లి, thalliki vandanam అంటూ అతి వినయంగా, అతి వినమ్రపూర్వకంగా ఆ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఐదు కోట్లయితే చంద్రబాబు నాయుడు ఆ ఆ స్కీమ్కి ఇచ్చింది పదివేల కోట్లు. అంటే ఎంత తేడా? నీకు రాష్ట్రంలో చదువుతున్న విద్యార్థులలో తొంభై మూడు శాతం మంది పిల్లలకి thalliki vandanam పథకం అప్లికబుల్ అయ్యేలాగా చేశారు. ఇంకంతకన్నా ఏం చేయాలి?
మరి ఇందులో కఠినమైన రూల్స్ ఏమున్నాయి సార్? కఠినమైన రూల్స్
అసలు ఆ రోజాకి తెలియదు కానీ కఠినమైన రూల్స్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి పెట్టిన రూల్స్ని యాజ్ it ఈస్గా పెట్టాను, ఎక్సెప్ట్ అందరి పిల్లలకి ఇవ్వటం తప్ప అనేది చంద్రబాబు నాయుడు క్లియర్ కట్గా చెప్పాడు. నీకెక్కడా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న తల్లి తల్లులకి ఇస్తామని చెప్పారు, అదే నిబంధన ఉంది. ఇంకేముంది నీకు? జగన్మోహన్ రెడ్డి టైంలో రెండు వేల రూపాయలు కట్ చేశాడు. పదిహేను వేలు ఇస్తానని చెప్పి రెండు వేలు కట్ చేశాడు. ఆ రెండు వేలు ఎక్కడికి వెళ్ళింది? ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఆ రెండు వేలు ఎక్కడికి వెళ్ళింది? అడ్రస్ తెలియదు. ఈ రోజున పదమూడు వేలు ఇస్తూ ఆ మిగిలిన రెండు వేలు ఎక్కడికి వెళ్తుందో అడ్రస్ చెప్తున్నది కూటమి ప్రభుత్వం. ఆ అడ్రస్ ఎక్కడికి? జిల్లా కలెక్టర్ దగ్గరికి ఒక special fund, school development fund ఉంటుంది. ఆ ఫండ్కి ఇది మ్యాచింగ్ గ్రాంట్గా వెళ్తుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తుందో ఏమిస్తుందో ఇంకా విధి విధానాలు చూడాలి. ఇచ్చిన తర్వాత అది స్కూల్ డెవలప్మెంట్ ఫండ్గా ఉపయోగపడుతుంది, ఆ స్కూళ్ళకు ఉపయోగపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆ రెండు వేల అడ్రస్ చెప్పు రోజా, వెళ్ళి ఆ రెండు వేల అడ్రస్ చెప్పు. నువ్వు రెండు వేలు కట్ చేసావు కదా పిల్లల దగ్గర నుంచి, ఆ రెండు వేలు ఎక్కడికి పోయినాయో చెప్పు, నీకు తెలిస్తే చెప్పు. ట్వీట్లు పెట్టడం, కఠినమైన నిబంధనలు పెట్టారు. నీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన నిబంధనలు అవన్నీ కఠినంగా ఉన్నాయా? ఐదేళ్ళు కఠినంగా ఉన్నట్టు కనపడలేదా? ఇప్పుడు కనిపించిందా కఠినంగా? అందుకనే ఈ పనికి మాలిన ఈ ట్వీట్ల గురించి వీడి గురించి మాట్లాడుకోవటం అనవసరం. మొత్తం సామాజిక భద్రతా పెన్షన్లని పెంచటం దగ్గర నుంచి ఈ రోజున thalliki vandanam స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయటం వరకు కూడా అన్నీ కూడా పేద ప్రజల సముద్ధరణకు ఉపయోగించే పథకాలు, వాళ్ళని వాళ్ళ జీవితాన్ని ఒక మార్గంలో నడిపించే పథకాలనే అమలు చేస్తూ ఉన్నారు. అది కూడా పక్కడబందీగా అమలు చేస్తూ ఉన్నారు.
సార్, మీరు అన్నట్టుగానే thalliki vandanam ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయక ముందు వరకు కూడా thalliki vandanam ఎక్కడ, thalliki vandanam ఎక్కడ అని అడిగారు సార్. ఇంప్లిమెంట్ చేస్తున్న తర్వాత నుంచి వాళ్ళు టూ థౌజండ్ ఏం చేశారో చెప్పకుండా టూ థౌజండ్ nara lokesh గారి జేబులోకి వెళ్ళాయి అని చెప్పి ప్రచారం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ thalliki vandanam స్కీమ్ పైన చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాన్ని ఏ విధంగా చూడాలంటారు?
వాళ్ళు వాళ్ళ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో వాళ్ళు పెట్టారు, రెండు వేలు కట్ చేసి nara lokesh జేబులో వేసుకుంటున్నాడు అని. దాని మీద nara lokesh అంటే ఇప్పుడు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి nara lokesh ఒక సవాల్ విసిరాడు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి నువ్వు నా మీద ఆరోపణ చేశావు. నువ్వు చేసిన ఆరోపణ అంటే thalliki vandanam పథకంలో కట్ చేసిన రెండు వేలు నేను తీసుకుంటున్నాను అని నువ్వు నిరూపిస్తే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తానని చెప్పి nara lokesh డిక్లేర్ చేశాడు. మరి చేయమను రా జగన్మోహన్ రెడ్డి, చెయ్యి. నువ్వు ఒక తప్పుడు ప్రచారం చేశావు అనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. నేను ఇంతకు ముందరే చెప్పా, ఆ రోజే కూడా చెప్తున్నా, నువ్వు కట్ చేసిన రెండు వేలు ఎక్కడున్నాయో నీకు అడ్రస్ చెప్పు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కట్ చేసిన రెండు వేలకి అడ్రస్ నేను చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడు nara lokesh ఇటువంటి ఆరోపణలు అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని, ఫేక్ ఆరోపణలు చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని దాని మీద నేను న్యాయ పోరాటం చేస్తానని డిక్లేర్ చేశాడు లోకేష్. డిక్లేర్ చేసి నువ్వు క్షమాపణ చెప్పాలి అని ఆయన ఒక సవాల్ విసిరితే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇప్పుడు తలలు పట్టుకొని కూర్చొని ఉంది. ఇప్పుడు ఇంకొక ఇంకొక ప్రచారం మొదలుపెట్టారు, ఎల్ ట్యాక్స్ అని మొదలుపెట్టారు. నీకు నీ నీ జీవితానికి కొత్త పదం కనిపెట్టడం కూడా చేత కాదు. తెలుగుదేశం వాళ్ళు ఏదో జే ట్యాక్స్ అన్నారని ఇప్పుడు ఎల్ ట్యాక్స్ అంటే రెండు వేలు ఎల్ ట్యాక్సా? నిరూపించు. ఆయన రాజీనామా చేస్తానంటున్నాడు కదా, మంచి అవకాశం జగన్, నిరూపించు. నిరూపించి రెండు వేలు లోకేష్ కొట్టేస్తున్నాడని నిరూపిస్తే లోకేష్ రాజీనామా చేసేస్తాడు కదా.
అందుకని తప్పుడు ఆరోపణలు చేయటం, తప్పుడు వార్తల్ని ప్రచారం చేయటం, దాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి అబద్ధమే ప్రధానమైన ఆయుధం. ఆ అబద్ధాన్నే వాళ్ళు పదే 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 చెబుతూనే ఉంటారు, చెబుతూనే ఉంటారు. ప్రజలు ఒకసారి మోసపోయారు, ఇంకా మోసపోయే అవకాశం లేదు.
సార్, మీరు ఏదైతే చెప్పారో అబద్ధం చెప్తూనే ఉంటారు అని చెప్పి, ఈ డిస్కషన్ పైన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నేతలందరికీ కూడా మీటింగ్ పెట్టి అసలు ప్రభుత్వం పైన మనము విమర్శలు చేయాలి, ఎక్కువగా చేయాలి, ఓ మీడియా సంస్థను అడ్డు పెట్టుకుని మరీ చేయాలి అని చెప్పి క్లాస్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. తిరుపతి వేదికగా కూడా మీటింగ్ అయినట్టుగా తెలుస్తుంది సార్. మరి ఈ నేపథ్యంలోనే తర్వాత ఈ అమరావతి ఇష్యూ కానివ్వండి, మహిళల గురించి మాట్లాడింది కానివ్వండి, ఇప్పుడు thalliki vandanam స్కీమ్ పైన ఫేక్ ప్రచారం చేయడం కానివ్వండి, ఇదంతా ప్రభుత్వాన్ని విమర్శించడం ఉద్దేశమేనా? అంటే చెప్పిందే చెప్పి ప్రజల్లోకి వాళ్ళ వాయి వాయిస్ని తీసుకెళ్ళడానికే అంటారా? ఏమంటారు మీరు?
దీన్ని గోబెల్స్ ప్రచారం అంటారు. గోబెల్స్ సిద్ధాంతం ఏంటి అంటే, ఒకే అబద్ధాన్ని వంద సార్లు వంద మంది చెబితే అది నిజమని నమ్ముతారు అనేది గోబెల్స్ సిద్ధాంతం. ఆ గోబెల్స్ సిద్ధాంతాన్ని ప్రకారం జగన్మోహన్ రెడ్డి అదే పనిలో ఉన్నాడు. కానీ గోబెల్స్ కూడా అర్థం కాని విషయం ఏంటంటే, గోబెల్స్ కూడా కనిపెట్టలేని విషయం ఏంటంటే, ఒక వ్యక్తి వంద మందితోటి అబద్ధం చెప్పిస్తే వంద సార్లు కొంతమంది నమ్మచ్చు. కానీ అదే వ్యక్తి మళ్ళీ అదే వంద మందితోటి మళ్ళీ అదే వంద సార్లు మళ్ళీ అదే అబద్ధాన్ని చెప్పిస్తే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు అనేది గోబెల్స్ సిద్ధాంతానికి కూడా సవరణ చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి తన క్రెడిబిలిటీ మొత్తాన్ని పోగొట్టుకొని ఈ రోజున అబద్ధాలని ప్రచారం చేసి అబద్ధాల ఆలంబనగా మళ్ళీ ఏమన్నా అధికారం దొరుకుతుందేమో అన్న ఒక ఆలోచనకు వచ్చి చేస్తూ ఉన్నాడు. కానీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, ఇతను చెప్పేవన్నీ అబద్ధాలు, అసత్యాల పునాదులు చేసుకొని ఈయన బతుకుతున్నాడు, రాజకీయ పార్టీని అసత్యాల పునాదుల మీదే నడుపుతున్నాడు అనేది వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పే అబద్ధాలని నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు.
మరి వైసీపీ చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం పట్ల ఆల్రెడీ ప్రజలకు అవగాహన ఉందని, వారు ఎంత ప్రచారం చేసినప్పటికీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.